ఇదొక పాదు. మేము కర్రలు వేస్తాం. కర్రలు వేసి ఇది కర్రలు వేసి వాటర్ గట్రా చక్కగా పోసి మేము పెంచుకుంటాం. ఇక్కడ కాయ ఉంది. ఇదిగో ఒక కాయ. అంటే పిండి గట్ట వేయము, ఏమయ్యాం, నార్మల్ గా పెంచుతాం. ఇది ఈ పాదు వచ్చేసి ఇప్పుడు పూత గట్ట వస్తుంది. ఈ ఫ్రెండ్స్, మా చేలో కూడా, మా చేలోన ఇలా ఆనపాదు అనమాట. ఇదంతా ఆనపాదు. ఈ పాదు వచ్చేసి ఇలా బడ్డీ రకంగా వేసుకున్నాం. ఇలాగా పిండి గట్ట వేయము, ఏమయ్యాం, నార్మల్ గా పెంచుతాం. ఇది ఈ పాదు వచ్చేసి ఇప్పుడు పూత గట్ట వస్తుంది. ఈ పింజ వస్తుంది. మందు గాని ఏ ఎరువులు కూడా వేయము.
అలాగే.
ఓన్లీ పెంట ఒక్క బలంతోనే, పెంట బలంతోనే మేము పండిస్తాం ఎక్కువ శాతం. ఇక్కడ ఈ ఆనపకాయలు వచ్చేసి తెల్ల ఆనపకాయలు ఉన్నాయి. యాక్చువల్గా అయితే పచ్చగా ఉంటాయి ఆనపకాయలు. ఆ ఆనపకాయలు కూడా మీకు చూపిస్తాను. పచ్చ ఆనపకాయలు కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి ఇదంతా పాదం అనమాట. అదిగో అక్కడ పెద్ద కాయ ఉంది, బాగా పెద్ద కాయ ఉంది.
ఎందుకు నిజమే కదా. చెప్ప, మాట్లాడు.
అది వచ్చి పెద్ద కాయ అనమాట. అది చాలా పెద్ద కాయ. రేపు కానీ ఎల్లుండి కానీ మేము కోసుకొని కూడా పప్పు కానీ కూర కానీ వండుకుంటాం. ఇదిగో ఇక్కడ ఒక కాయ ఉంది. ఇది ఒక కాయ.
ఇదే అలా పట్టు.
చాలా చాలా అంటే చాలా కాయలు ఉన్నాయి. ఇంకా చూపిస్తాను మీకు. చూసారు కదా, ఇక్కడ ఇదొక పాదు. మేము కర్రలు వేస్తాం. కర్రలు వేసి ఇది కర్రలు వేసి వాటర్ గట్రా చక్కగా పోసి మేము పెంచుకుంటాం. ఇక్కడ కాయ ఉంది. ఇదిగో ఒక కాయ. ఇది ఒక కాయ అనమాట. ఈ కాయ వచ్చేసి మా ఊర్లోన 20 రూపాయల నుంచి 30 రూపాయల దాకా డిమాండ్ అయితే అవుతుంది. బాగుంటాయి, తినడానికి కూడా బాగుంటాయి. పప్పు కాడ అయితేను ఎక్కడైతే వేసుకోవడానికి బాగుంటాయి. ఇవన్నీ బడ్డీ అనమాట. ఇంకా చూసిందేమో మనం రేకులు ఉండే ప్లాన్ వేసుకుని అలాగే వేసుకున్నాం, అలాగే వేసుకోవచ్చు. ఇది బడ్డీ వేసుకొని కర్రలు వేసుకొని ఈ బడ్డీ మీద వేసుకోవచ్చు. ఈ అంటే రౌండ్ గా ఉండే కాయలు అనమాట ఇవి.
అవి రౌండ్ గా ఉంటే
ఇప్పుడు పొడవుగా ఉంటాయి. దాన్ని సొరకాయ అంటారంట.
సొరకాయలు.
సొరకాయలు.
ఆ సొరకాయ మాయా.
ఏదమ్మా?
మా అది ఎక్కడనేనా పైన మాయా అక్కడ.
ఇదంతా కూడా మాడి చెట్టు కూడా ఎక్కి మాడి చెట్టు కూడా ఎక్కించడం జరిగింది.
ఇదో.
అంటే చిన్న చిన్న కాయలు చిన్న ఈ చిన్న అనమాట.
ఆహా, ఇది బాగా.
ఇంకా ఎదగలేదు. పాదైతే లాస్ట్ వచ్చేసినట్టు ఉంది.
కాదు, సొరకాయ ఏది?
సొరకాయలు కోసేసినట్టున్నారు మామయ్య.
ఇప్పుడు పొడుగున్నా బాగుండు.
అది చూడు.
అది అది
ఆ,
పొడుగున్నా బాగుండు.
పొడవు లేదు కొద్దిగా.
ఈ చిన్న అనమాట. ఇంకా చాలా అంటే ఇంత ఇంత పొడుగు దాకా వస్తాయి, ఇంత ఇంత లామ అవుతాయి. ఈ పొడుగు కాయలు కాదు.
ఇంతటి వరకు ఉండి ఇక్కడ పెద్దటి కాయలు.
ఇక్కడ మనకి ఇదంతా పొడుగు ఆనపకాయలు అంటారు, సొరకాయలు అంటే ఇది.
మా చెట్టు అంతా అదే కదా.
మామిడి చెట్టు అంతా కూడా అదే మా పెద్దనాన్న వాళ్ళు వేసింది ఇది. ఇగో చిక్కుడు పాద కూడా మా పెద్దనాన్న వాళ్ళు వేసేది. చిక్కుడు పాద పూత వస్తుంది.
ఉయ్.
పాములు చూస్తే భయం అంటే నాకు.
చిక్కుడు పాద పూత వస్తుంది చూడండి. అదిగో చిక్కుడు పాద పూత వస్తుంది.
చిక్కుడు పాద పూత.
లేదు అంటే ఇంకో 10 రోజుల్లోనే మాకు చిక్కుడుకాయలు కూడా వస్తాయి.
అంటే చాలా ఆదా చేస్తారు కదా బా మీరు.
అవును, చాలా అంటే చాలా.
అరటి చెట్లు.
కానీ కొనుక్కోవడమే. అరటి చెట్లు, బంతి చెట్లు.
అరటి చెట్టు, అరటి తోట వచ్చేసి మేము వేసిందే. అది సొంతంగా పిండి గట్ట ఏమి వేయమన్నమాట. ఇదిగో ఈ గెత్తంతోనే, దీంతోనే, ఓన్లీ దీంతోనే ఈ ఎరువునే
ఎరువు.
ఇది మేకలదబా?
మనం. అవును, మేకలది ఉంది, గేదెలు కూడా ఉన్నాయి. ఇదే ఓన్లీ ఇయే మొదట్లో వేసి మేము పెంచుతాం అనమాట. అరటి తోట కూడా మాదే. చూడండి, మా పెద్దనాన్నగారు వచ్చేసి ఇక్కడ అరటి చెట్టుకి అదే వంకాయలు. ఇదిగో చిక్కుడుకాయలు చూపించాను కదా ఇప్పుడు. ఇదిగో చిక్కుడు అదే పూత. ఈ కాయలు చూడండి. ఇదిగో పొడుగు చిక్కుడు చాలా రుచిగా ఉంటాయి. వండుకుంటే బాగుంటాయి అన్నమాట. ఇవి వచ్చేసి అంటి చెట్లు. అంటి చెట్లు మాయే సొంతంగా పెంట చేస్తారు.
ఏం కూరక?
ఇదిగో మా పెద్దనాన్న వాళ్ళు ఇవన్నీ వంకాయ తోట కూడా వేసారు. అరటిగెల ఇది. అరటిగెల చూడండి ఎంత పెద్దది ఉందో, చాలా పెద్దది ఉంది. ఇది లేదంటే ఒక 500 రూపీస్ రావచ్చు ఖచ్చితంగా. ఇదిగో మిరప చెట్లు. ఈ చిన్న మిరపకాయలు అన్నమాట. ఇవి చాలా అంటే చాలా చిన్న మిరపకాయలు. ఇవి చాలా విచిత్రంగా ఉన్నాయి. పొడుగు మిరపకాయలు చూశాను కానీ ఇటువంటి మిరపకాయలు ఎప్పుడు చూడలేదు. ఇదిగో మిరపకాయ అనేది ఇలా ఉంటుంది అనుకున్నాము కానీ ఇలా కూడా ఉంది.
సో ఫ్రెండ్స్ చూసారు కదా, అయితే మా గ్రామంలో ప్రతి ఒక్కరు ఇలాగే చేస్తూ ఉంటారనమాట. అంటే కొంతమంది ల్యాండ్ లేని వాళ్ళు అయితే తప్పనిసరిగా ఇటువంటివి చేయలేరు, కానీ ల్యాండ్ ఉన్న వాళ్ళైతే కంపల్సరీగా ఏంటంటే ఇటువంటి పాదులు కానీ పంటలు కానీ బాగా పండించుకుంటారు అనమాట. ఎందుకంటే కూరగాయలు కొనే అవకాశం తగ్గుతుందనమాట. అంటే మనకు కొంచెమైనా కొంచెంలో కొంచెం డబ్బులు మిగిలే అవకాశం ఉంటుందన్నమాట. ఏంటంటే ఇలాగ ఇంట్లో పెరట్లో ఇలాగా కూరగాయలు వేసుకోవడం వల్ల అన్నమాట. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. I hope మీకు నిజంగా నచ్చితే తప్పకుండా ఛానల్ని ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయండి. మీకు నచ్చిందనుకో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ మన ఛానల్లో చాలా ఉన్నాయి, అవి కూడా చూసే ప్రయత్నం అయితే చేయండి. జై హింద్.